ఈ ఊరి ఆడపడుచులు అదృష్టవంతులంటండి, కోడళ్ళేమో దురదృష్టవంతులంట. అలా ఎందుకన్నానో వీడియో చూస్తే మీకే తెలుస్తుందండి. ఏ ఊరికైనా ఒకటే పేరు ఉంటుందండి, కానీ మా ఊరికి వర్షాకాలం పడితే వేరే పేరు వస్తుంది. తుఫాన్ గురించి అని కాకపోయినా వర్షాకాలం అంతా మాది ఇదే పరిస్థితి అండి. అలాగని ఏ పనులు ఆగవండి, అన్ని పనులు జరిగిపోతూనే ఉంటాయి. ఈ వర్షంలో తుఫాను కారణంగా మా ఊరు ఎలా ఉందో చూసేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా అయితే కోరుకుంటున్నాము.
నాకు డౌటు, ఫోను జారిపోతే పడిపోతుందని స్టాండ్ ఎట్టావు.
మేమైతే ఇక్కడ మా పొలం చూడడానికైతే వెళ్తున్నామండి. తుఫాన్ తర్వాత మేమైతే అసలు వెళ్ళలేదు.
అదే జారుతా అంటున్నాను.
పొలం అంటే పొలం కాదండి, అక్కడ ఇల్లులు కూడా ఉంటాయి. ఒక నాలుగైదు ఇల్లులు అంతే మట్టుకి ఉంటాయి, ఇంకా వేరే ఇల్లులు అయితే ఉండవు. ఒకప్పుడైతే చాలా ఉండేవి, కానీ ఇప్పుడు ఎవరికాళ్ళకి సొంతంగా స్థలాలు ఇచ్చేసారండి, వెళ్ళిపోయారు.
ఆ లెదర్ చూడు ఎంత చెత్తగా ఉంది.
సొంత స్థలాలు ఉన్న వాళ్ళైతే మాత్రమే ఉన్నారు అక్కడ.
చెత్త పెడతా.
వేసవికాలం ఎంత బాగుంటుందో ఈ ప్లేసు, వర్షాకాలం వస్తే అంత చాలా దారుణంగా అయితే ఉంటుందండి. ఇప్పుడు తుఫాన్ అనే కాదు, మామూలు వర్షాకాలం కూడా కొంచెం వర్షానికి అసలు అడుగైతే పడదు, జారిపోతూ ఉంటుంది. అసలు వెళ్ళలేము, ఎందుకంటే ఇదంతా తోట కదా. తోటలో ఉండడం మూలాను రోడ్డు అయితే ఉండదండి, కాబట్టి ఫుల్ బాడిగానే ఉంటుంది. ఒకసారి వేసవి సెలవులు అయితే చూపించానండి నేను మొత్తం మా పొలం అంతా, మేము ఉండే ప్లేస్ ఇదంతా కూడా చూపించాను. అప్పుడైతే చాలా బాగుందండి, మొత్తం అంతా తిరగడానికి ఉంది, చూపించడానికి కూడా ఉంది. ఇప్పుడైతే అసలు అడుగు పెట్టడానికి కూడా లేదు. చూసారు కదా, వరద ఏదైనా వచ్చినా తుఫాన్ వచ్చినా కూడా అండి, ఈ యొక్క బట్టలు తుక్కునే రే ఉంది కదండి, అది ఫుల్గా అయితే మునిగిపోతుంది. అసలు అది ఎక్కడ ఉందో కూడా తెలియదు. ఇప్పుడు నేను దాటి వెళ్ళిన ఆ బ్రిడ్జ్ లాంటి వంతెన ఉంది కదా, ఆ వంతెన కూడా పూర్తిగా మునిగిపోద్దండి. అంత వర్షం అయితే వస్తుంది, నిలిచిపోతుంది వారం రోజులైనా కూడా వాటర్ అలాగే ఉండిపోద్ది. ఇప్పుడు చూసారు కదా, నేను మీకు చూపిస్తున్నాను, ఇది పొలం మేము చేసుకునే చేను అన్నమాట. టోటల్ ఫుల్గా నీరుతో అయితే ఉందండి అది. కానీ ఇలా మీది పొలం నీళ్ళతో ఉందంటే తెలియదు కదా అన్నానని మా అబ్బాయి అక్కడ అది అది చెల్లెళ్ళ గింటు అమ్మ అనేసి అన్నాడని చూపిస్తున్నాను. మొత్తం టోటల్గా ఫుల్ వాటర్ అండి. చాలా రోజులు పడుతుంది అంతా ఇంకిపోవాలన్నా, మళ్ళీ దీంట్లో పంట స్టార్ట్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బందే. మొత్తం మా చెట్లన్నీ అయితే పడిపోయాయండి, అరటి మొక్కలు పడిపోయాయి, కొబ్బరి మొక్కలు పడిపోయాయి. ఒకసారి దారి చూసారు కదా, ఇంటికి వెళ్ళడానికి అసలు అయితే దారే లేదు. పెద్ద అరటి చెట్టు చూడండి ఎలా పడిపోయిందో. కొబ్బరి చిన్న చిన్న కొబ్బరి మొక్కలు ఉన్నాయి దారి పొడుగుతా, అవి కూడా పడిపోయాయి. అంత పెద్దగా ఏమీ పడలేదండి, కానీ పర్వాలేదు, చిన్న చిన్నవి అయితే పడ్డాయి. ఇదండి దారి చూసారు కదా, అస్సలు ఇప్పుడైతే ఇలా కొంచెమైనా అడుగులు వేయడానికి ఉంటుంది. అదే తుఫాను పడిన మరుసటి రోజునైనా వర్షం కనీసం రెండు రోజుల తర్వాత వచ్చినా కూడా ఇలా అడుగు కూడా పెట్టలేమండి, అంత దారుణంగా ఉంటుంది.
రామచిలుకలు
అలాంటి పరిస్థితుల్లోనే ఉండేవాళ్ళం మేము కూడా. ఇప్పుడైతే పిల్లల చదువుల కోసం అని వాటి కోసమని మేమైతే వేరే ప్లేస్కి వెళ్ళిపోయాము, షిఫ్ట్ అయిపోయాము.
రామచిలుకలు వెళ్ళి చూసావా? కరెంట్ తెగింది రామచిలుకలు.
అదే ఊర్లో ఉంటాము కానీ వేరే చోటనైతే ఉంటాము. ఇక మా పెద్దవాళ్ళు అయితే మట్టుకి అక్కడే ఉంటారండి. ఇంకా చూసారు కదా, ఇప్పుడు ఇంతలాగా చీర పైకెట్టుకొని వెళ్తున్నానా, అదే ఒక్క రెండు రోజుల ముందు అయితే అసలు ఆ సిచ్యువేషనే ఉండదండి. ఇప్పుడు కూడా చాలా పైకెట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది మెల్లిమెల్లిగా. అంటే వీడియో తీస్తున్నాడని నేను అలా పెట్టుకున్నాను, కానీ మొత్తం అంతా చాలా బాడీ ఇంకా కట్ అయిపోయింది. ఎందుకంటే ఇంకా అక్కడి నుంచి చీర అలా నడవడం కుదరదండి, చీర ఇంకా తప్పక పైకి పెట్టుకోవాలి. చూసారా, అస్సలు అయితే బాగోదండి. చాలా మట్టుకైతే మేము వెళ్ళాము. అలాగా వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడి నుంచి వెళ్ళలేక అక్కడి నుంచి పిలిచి చెప్పేసి ఇంకా వెనక్కి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు ఎలా వెళ్తారంటే, నా లోపల నుంచి వేరే దారి ఒకటి ఉంటుంది, ఆ దారి నుంచి అంటే అటు సైడ్ రోడ్డుకి రోడ్డుకి దారి ఉంటుంది, అలా వచ్చేస్తారు. ఈ పక్క నుంచి అయితే ఇంకా రాలేరండి. ఇదంతా ఒక్క అడుగు పడి ఎండే వరకు కూడా ఈ పక్కకు రారు. ఆయన ఇలా తొక్కుకుంటే కూడా తిరిగేస్తారు. ఇంకా అలవాటు అయిపోయింది కదా, మరి తప్పదు. మేము కూడా అప్పుడు నేను కూడా బయటికి వెళ్ళేటప్పుడు నా పని కోసం పిల్లల చదువులకి వెళ్ళేటప్పుడు కూడా అలాగే ఇబ్బంది పడేవారండి.
ఏంటి?
దేవుడి దయ వల్ల అయితే నాకు చిన్న ఇల్లు అయితే దేవుడు అనుగ్రహించాడండి. త్వరలో దాన్ని కూడా మీకు చూపించాలని ఆశపడుతున్నాను. మీరందరూ కూడా మా ఇల్లు ఎలా ఉందో చెప్పండి. మేము ఇక్కడి నుంచి ఇంకా వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాం. చూసారు కదా కాలువ ఎంత పెద్ద ఉందో. అసలు రోడ్డు నుంచి లోపలికి వెళ్ళాలంటే ఎంత దూరం ఉందో ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంత లోపలికి అసలు ఏమీ రావండి. అసలు ఆ రోడ్డు బాగుంటే తప్ప అసలు ఈ టైంలో అసలు ఏమీ రావు లోపలికి. కరెంటు కానీ పోయిందా, అక్కడ ఊరున్నది, అక్కడ ఇల్లులు ఉన్నాయి అన్నది కూడా అసలు తెలియదు, అంతలా ఉంటుంది. చూసారు కదా గేదెల కోసం అని దాచిపెట్టుకున్న గడ్డి అండి. వర్షాకాలం అయితే వాటికి గడ్డి దొరకదు కదా, కొయ్యలేము, ఎక్కడికక్కడ ఇలాగా మునిగిపోయి ఉంటుంది కాబట్టి. ఇంకా చూసారు, ఇది మా ఊరు రైస్ మిల్లు. మెల్లిమెల్లిగా వెళ్ళిపోతున్నామండి. చూసారు కదా, సాయంత్రం అయిపోతుంది. నేను మా అబ్బాయి అయితే బండి మీద వచ్చామండి, వెళ్ళిపోతున్నాము. ఇదే మా ఊరి రైస్ మిల్లు. ఇంకా మా ఊరి మా ఊర్లో చాలా గుళ్ళు అయితే ఉంటాయండి. ఒకసారి మీకు ఆ గుళ్ళన్నీ కూడా ఒకరోజు చూపిస్తాను. Thank you for watching.